ఇది ఎగ్జిబిషన్ అండి. కోర్టు దగ్గర శ్రీ రాజరాజేశ్వర కళ్యాణ మండపం ఉంటుంది కరీంనగర్లో. అందులో ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు. చేనేత హస్తకళ ప్రదర్శన అండ్ సేల్ అని చెప్పేసి ఈసారి పెట్టారు. ఎక్కువ కాటన్వే ఎక్కువ ఉంటాయి. రేట్లు కూడా కొంచెం షాప్స్తో కంపేర్ చేస్తే ఎక్కువే ఉంటాయండి. కొన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి షాప్స్లో దొరకనివి. మీకు అవైలబుల్లో ఉంటే వచ్చేసి చూసేయండి. ఈవినింగ్ అయితే కొంచెము రద్దీగా ఉంటుంది. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ టైంలో, సో ఎక్కువ లేరు. ఈవినింగ్ అండ్ నైట్ టైం ఎక్కువ వస్తారు, క్రౌడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అంతే. వర్కింగ్ డేస్లో మోస్ట్లీ తక్కువగా ఉంటుంది, వీకెండ్స్లో ఎక్కువ ఉంటుంది. చాలామంది కాటన్ బెడ్షీట్లు, శారీ చూస్తున్నారు కానీ పాపం తీసుకోవట్లేదండి. వాళ్ళతో అన్నీ ఓపెన్ చేపిస్తున్నారు కానీ తీసుకుంటలేరు. అందులో కొందరు ఇట్లా సెల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, కొందరు ఓపికగా చూపిస్తున్నారు, కొందరు అయితే అరుస్తున్నారు, తీసుకున్నప్పుడు ఎందుకు చూపించడం, ఎందుకు అడుగుతున్నారు చూపిమని అని అరుస్తున్నారు. వీళ్ళు కూడా చూడండి ఎట్లా తీసుకుంటారు అని వీళ్ళు కూడా అంటున్నారు కస్టమర్స్. ఓపికగా కొందరు చూపిస్తున్నారు, కొందరికి ఓపికే లేదు అసలు. అండ్ we customers కూడా ఐదారు ఓపెన్ చేయించుకోకుండా ఒకటి రెండు చూసేసి కొనుక్కుంటే బాగుంటుంది కదా, వాళ్ళకు కూడా పాపం ట్రబుల్ ఉండకుండా ఉంటుంది. ఇవైతే మస్తు ఉన్నాయి కదా, చాలామంది వేసుకుంటూ ఉంటారు ఇలాంటి పూసల దండలు. నేను ఒకే ఒక్కసారి వేసుకున్నాను, ఎందుకో నచ్చవు, గోల్డే బాగుంటుంది అనిపిస్తుంది. మొత్తం ఖాదీ కుర్తీ సెట్స్ జెంట్స్ కోసం, లేడీస్ కుర్తీస్ వచ్చేసాయి ఇక్కడ. నైటీస్, కుర్తీస్ మంచి కలెక్షన్ ఉంది. నైటీస్ అయితే మంచి డిజైన్స్లో ఉంది. నైటీ షాప్ మాత్రమే ఒకటి తీద్దాము అని చెప్తే శ్రీహాన్ తీయనివ్వలేదు ఆ వీడియో. ఇక్కడ మొత్తం జ్యువెలరీ ఉంది. ఇది యాక్చువల్గా ఎంట్రన్స్ అండి. దీంట్లో నుంచి వచ్చాక ఇలా ఉంటాయి షాప్స్, ఇంకా అటు ఇటు ఎదురుగా కూడా ఉన్నాయి. జ్యువెలరీ చాలా బాగుంది. ఇదొకటి షాప్ క్లోజ్ ఉందంటే ఓపెన్ లేదు, అక్కడ ఏం పెట్టలేదు. లాస్ట్ టైం అయితే ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా ఒకటి అడ్డంగా, దానిపైన స్టెప్స్ ఉంటాయి, అక్కడ ఇంకా కొంచెం హాల్ లాగా ఉంటుంది, అక్కడ కూడా షాప్స్ ఉండే, ఈసారి పెట్టలేదు. బ్యాంగిల్స్ కలెక్షన్ చూడండి అసలు ఎంత బాగుందో. జైపూర్ గ్లాస్ బ్యాంగిల్స్ అని ఉంది వెనకాల, మంచిగా ఉన్నాయి బ్యాంగిల్స్. ఈ ప్లేస్లో కూడా షాప్స్ ఉండే లాస్ట్ టైం ప్రదర్శన అప్పుడు, ఈసారి వీళ్ళు పెట్టలేదు, ఎక్కువ స్టాల్స్ ఓపెన్ చేయలేదు, కొన్ని స్టాల్సే ఉన్నాయి ఈసారి. బుజ్జి బుజ్జి లంగా జాకెట్లు, పట్టు లంగా జాకెట్లు మంచిగా ఉన్నాయి కదా.
ఇవి జెంట్స్వి shorts, three by fourth shorts ఉన్నాయి ఇక్కడ మొత్తం. మోస్ట్లీ ప్యాంట్స్ తక్కువగా ఉన్నాయి. ఇది బెడ్షీట్స్, కర్టెన్స్, ప్యాంట్స్ ఉన్నాయి. అండ్ ఇవి కాటన్ బ్లౌజ్ పీసెస్, శారీస్. టకటకా తిప్పుతున్నాడు ఫోన్ని. ఇవి వచ్చేసి సోంపులో రకరకాలు ఉన్నాయండి, ఫ్లేవర్స్వి అమ్ముతున్నారు ఇక్కడ. నెక్స్ట్ ఇవి కూడా కుర్తాస్ అండి, డిఫరెంట్ కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర కుర్తాస్ అయితే. ఇక్కడ మెటీరియల్ కూడా కట్ చేసి ఇస్తారు, మనకు నచ్చింది చెప్తే ఈ తాన్ల నుంచి కట్ చేసి ఇస్తారన్నమాట. బ్లౌజ్కి, డ్రెస్సెస్కి దేనికైనా కట్ చేయించుకోవచ్చు. ఇక్కడ మొత్తం ఆయుర్వేదంకి సంబంధించినవి ఉన్నాయి. బయట ఇలా ఉంటుందండి. ఇప్పటిదాకా చూపించింది మండపం లోపలి వీడియో. బయట ఇక్కడ ఇలా పెట్టి ఉంటాయి ఒక సైడ్, ఇంకో సైడ్ మొత్తం డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు అది నేను ఒక షార్ట్లో అప్లోడ్ చేశాను కదా, అవి ఉంటాయి. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఏమో ఇవి ఉంటాయి మొత్తం. ఇందులో ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మనకి యూజ్ అయ్యేటి మోస్ట్లీ ఉంటాయండి. ప్రతిదీ మంచిగానే ఉంది, క్వాలిటీ కూడా బాగానే ఉంది. మా వాడు వీడియో తీయమంటే చూడండి ఏమో ఏమో తీస్తుండు. చేనేత హస్తకళ మేళ వేరే దగ్గర కూడా వీళ్ళు వెళ్తారు కదా, ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి మళ్ళీ ఇంకో టౌన్లో పెడతారు కదా, దాన్ని తీస్తున్నాడు. కరీంనగర్ తీయరా అంటే సత్తెనపల్లిది ఎక్కడిదో తీస్తున్నారు. కింద సత్తెనపల్లి అని ఉంది చూసారా.